అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు ఇరవై మూడవ భాగం. ఫ్రెండ్స్, మీరందరూ కోరుకున్నట్టుగా యువన్ వస్తాడు, రావాల్సిన టైంలోనే వస్తాడు. అంతవరకు కాస్త ఓపిక పట్టండి. అసలు ఎవరు ఆమెను తీసుకొచ్చారు, ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారో అర్థం కాక పిచ్చి పట్టినట్టయి ఎక్కడికి తీసుకువెళ్తున్నారండి, అసలు ఎవరనుకున్నారు నన్ను, ప్లీజ్ సార్ దగ్గరికి అన్నారు కదా, మరి ఆయన దగ్గర వదిలేయండి లేదా హాస్పిటల్లో వదిలేయండి, కానీ ఎందుకు ఇలా చేస్తున్నారు, చాలా నొప్పిగా ఉంది అని అంది. ప్లీజ్ అని అంటూ బ్రతిమలుతున్నా కూడా అతని మొహంలో రాక్షసానందం మరింత ఎక్కువైపోతూ ఆమెని కనీసం మనిషి అన్న ఆలోచన కూడా లేకుండా ఆమె మాటల్లో ఆమె గుడ్డిదని ఫిక్స్ అయిపోయి మరీ లాక్కొని విశాల్ కాళ్ళ మీద పడేశాడు నాయర్. బలంగా లాక్కెళ్ళి విసురుగా నెట్టేయడంతో అక్కడ విశాల్ కాళ్ళ మీద పడ్డాక ఖుషీ కాస్త తట్టుకొని ఆ నొప్పి నుండి విడుదల అవడంతో రెండు చేతులతో అక్కడ ఉన్న మంచం కూడుని పట్టుకొని నిలబడి విశాల్ కాళ్ళని చేతులతో తడుముతూ ఎవరు మీరు, ఎక్కడున్నారు అని అంటూ అప్పటికే నొప్పి వల్ల కంటికి ధారగా కారుస్తూ అతని కాళ్ళని తడుముతూ ఉందామె. కంటి నిండుగా చేరిన నీళ్ల వల్ల ఆమెని చూడలేకపోతున్నానని బాధపడుతున్న విశాల్కి నాయర్ ఎందుకు ఆమెని అలా తీసుకువస్తున్నాడు అన్నది అతనికి అర్థం కాలేదు. ఎందుకు అంటే ఆమె అంటే అతనికి ఎంత ఇష్టమో ఎన్నోసార్లు మాటల్లోనే తన అన్నకు చెప్పాడు అతను. అలాంటప్పుడు ఇప్పుడు ఆమెని అంత అగౌరవంగా అలా అంతమంది ముందు ఎందుకు అలాగా లాక్కెళ్తున్నాడు, పైగా ఆమె అంత అరుస్తున్నా ఇంకా అన్న కళ్ళల్లో ఎందుకంత రాక్షసానందం కనిపిస్తుందో అర్థం కాక కొంచెమైనా లేవాలని, అన్నకి ఎదురు వెళ్ళాలని, ఆమెని అన్ననుని రక్షించుకొని ఆమెను కాపాడుకోవాలి, అన్నని అడగాలి, చాలా చాలా మాటలు అనుకుంటూ ఉన్న విశాల్ ఎంతలా ప్రయత్నం చేసినా కూడా కనీసం ఇంచు కూడా కదలలేక అల్లాడుతూ అక్కడి నుంచి ఉన్న విశాల్కి ఆమె నేరుగా అతని కాళ్ళ మీదే పడడంతో కళ్ళతోనే ఆమెను ప్రేమించడం మొదలుపెట్టాడు. అంత దూరంగా ఉన్న ఆమెను చూడలేకపోయినా సరే అంత దగ్గరగా వచ్చిన ఆమెను చూడగానే సంతోషం మొత్తం అతని మొహంలోనే వెలుగుతూ మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అది అవ్వక చాలా అంటే చాలా నరకంగా ఉంది విశాల్కి. మొదటిసారి ఇన్ని రోజులు అతను కోమా నుండి బయటపడ్డా కూడా ఇలా లేవలేకపోతున్నందుకు కలిగిన బాధ కంటే కూడా ఈరోజు ఇంకా ఇంకా నరకప్రాయంగా ఉంటూ ఆమెని దగ్గరగా చూడాలని, తన అన్న ఆమెపై చేస్తున్న దాష్టీకానికి దూరంగా ఉంచాలని అల్లాడుతూ నరకం చూస్తున్నాడు విశాల్. ఆమె తన కాళ్ళని తడుముతూనే ఎక్కడ ఉందో అర్థం కాక మెల్లగా లేచి నిలబడింది పాప. ప్రెగ్నెన్సీ అని పాపకి ఇంకా క్లారిటీ లేదులేండి. మరోసారి అక్కడ నాయర్ విడిచే శ్వాస కూడా ఆమెకి భయం కలిగిస్తూ ఉంటే రెండు చేతులు జోడించి ప్లీ ప్లీజ్ అని అంది. నన్ను వదిలేయండి, అసలు నన్ను ఎందుకు హింసిస్తున్నారు మీరు, మీరెవరో నాకు తెలియదు, నేనేం తప్పు చేశాను అంటూ దీనంగా మాట్లాడుతూ ఉండడంతో విశాల్లో ఇప్పటి వరకు ఉన్న అనుమానం పటాపంచలయ్యి ఆమె కళ్ళు కనిపించడం లేదని అర్థమై మరింతగా గుండె పిండేసినట్లుగా అయిపోయింది విశాల్కి. ఇప్పటి వరకు అతనికి చా అలా అవయవాలు పని చేయకుండా ప్యారలైజ్ అయి ఉండడం వల్ల ఆమెను దగ్గరకు తీసుకోలేకపోయాడన్న బాధ ఎంతలా ఉందో, ఇప్పుడు ఆమె కళ్ళు కనపడక గుడ్డిదయ్యిందని మరింతగా గుండెను పిండేసినట్లుగా అనిపించి అలా అని అన్నకి ఎలా చెప్పాలో అర్థం కాక పిచ్చిలేస్తోంది. అతని తలలో నరాలు ఇంకా ఇంకా నొప్పిగా అనిపిస్తూ కళ్ళు ఆర్పుతూ మూస్తూ ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఆమె అలా చీటికి మాటికి అలా అంటూ ఉంటే చిర్రెత్తుకొచ్చింది నాయర్కి. అందుకే ఆమెకి దగ్గరగా వచ్చి ఆమె జుట్టుని పట్టుకొని బలవంతంగా లాక్కొని వచ్చి విశాల్ మొహం వరకు తీసుకొచ్చి, చూడు ఇక్కడ పడి ఉన్న నా తమ్ముణ్ణి చూడు, నిన్ను ప్రేమించిన కారణంగా ఇలా బెడ్ మీద చలనం లేకుండా ఉన్న మా తమ్ముణ్ణి చూడు, నిన్ను ఇంటికి తీసుకొచ్చిన రోజు అమ్మ తర్వాత అమ్మ అన్నయ్య తనకి కంట్లో నీళ్లు రాకుండా చూసుకోవాలి, ఆమె నా దేవత అంటూ చెప్పిన నా తమ్ముడిని చావు అంచుల వరకు తీసుకుని వెళ్ళి చలాకీగా తిరిగే నా తమ్ముణ్ణి ఇలా మంచానికే పరిమితం చేసిన నిన్ను ఏం చెయ్యాలి? అసలు నా తర్వాత రాజకీయంగా ఎదగాలి, నా తర్వాత నా తమ్ముడిని రాజులా చెయ్యాలి అనుకున్న నా తమ్ముడిని ఇలా చేసిన నిన్నేం చెయ్యాలి? అసలు ఇలా వాడిని బెడ్కి అంకితం చేసి నువ్వు మాత్రం దేశాలు దాటిపోయి మరీ ఎంజాయ్ చేస్తున్నావు, ఏం చెయ్యాలి నిన్ను? అసలు వాడు ఏం చేశాడని ఇలా నీ ఇష్టానికి వాడి జీవితంతో ఆడుకున్నావు? నిన్ను ప్రేమించడమేనా వాడు చేసిన నేరమా? లేక నువ్వే వాడి దేవతని ఆరాధించడం వాడు చేసిన నేరమా? నువ్వే వాడి లోకంగా బ్రతకడం వాడి నేరమా? ఏం చేశాడు నా తమ్ముడు? ఏం చేశాడని ఇలా చేశావంటూ అప్పటి వరకు అతని గుండెల్లో రగులుతున్న జ్వాలని ఆమె ముందు పెట్టాడు నాయర్. ఎంతలా అంటే లోపల దాచిన అగ్నిపర్వతం బద్దలవుతుంది నాయర్కి. ఎందుకంటే చిన్నప్పటి నుండి అమ్మా నాన్న లేకున్నా తనకి ఉన్న ఒకే ఒక బంధం విశాల్. ఊహ తెలిసే వయస్సులోనే ఇలానే పార్టీ రాజకీయాలు, రౌడీ రాజకీయాలు అంటూ గుడికి వెళ్ళి వస్తున్న వాళ్ళని దారి కాచి మరీ అడ్డంగా నరికి చంపారు. నడి రోడ్డు మీద నిలబడి చూడటమే తప్ప ఆ కత్తులకి కటార్లకి భయపడి ఏ ఒక్కరు కూడా అడ్డు రాకపోవడంతో ఇద్దరు పసిగుడ్డులు చూస్తూ ఉండగానే నరికి వెళ్ళిపోయారు శవాలని అక్కడే వదిలేసి. రాజకీయాల్లో నిలబడుతున్నారన్న ఒకే ఒక్క వార్త విన్నాక ఇలా వాళ్ళకి ఎవరు ఎదురు ఉండకూడదన్నట్లుగా నాయర్కి ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు జరిగిన సంఘటన అది. అప్పటికి విశాల్ నెలల పిల్లాడు కావడంతో ఇవేం తెలియదు. కళ్ళ ముందే కన్న తల్లి తండ్రి చనిపోవడం ఆ వయసులో నాయర్ మీద ఎక్కువ ప్రభావం చూపించింది. అప్పటికే వాళ్ళ నాన్న మంచితనంతో, ప్రేమతో, నమ్మకస్తులను సంపాదించడంతో ఎవరికి తెలియకుండా వాళ్ళే జాగ్రత్తగా చూసుకున్నారు నాయర్ని, విశాల్ని. తనకే పట్టుమని ఏడేళ్ళు కానీ నెలల పిల్లాడైన విశాల్కి అన్నిటికీ అమ్మా నాన్న అయ్యి ఏ లోటు లేకుండా పెంచాడు నాయర్. ఈ సమాజంలో బ్రతకాలంటే ఒకరిని భయపెట్టి బ్రతకాలి, లేదా ఒకరికి భయపడి బ్రతకాలి. ఈ రెండే నేర్చుకున్నాడు నాయర్ చిన్నప్పటి నుండి. అందుకే స్కూల్ వయసు నుండి రౌడీయిజం మొదలుపెట్టాడు. చదువుకోవాలని, పెద్దగా ఎదగాలని ఏ ఆశలు లేవు. కానీ విశాల్కి ఏం కావాలన్నా వెంటనే అడిగిన వెంటనే ఇవ్వాలన్న తాపత్రయం ఉండేది నాయర్కి. ఇంటర్ వరకు చదివాక అప్పుడే మొదటి హత్య వైపు అడుగులు వేశాడు. తన అమ్మా నాన్నని చ అతి దారుణంగా రోడ్డు మీద నరికి చంపిన వాళ్ళని, వాడి కుటుంబంలో ఆడవాళ్ళని, పసి పిల్లలను తప్ప మగపురుగు అనేది లేకుండా ఊచకోత కోశాడు నాయర్. ఒకేసారి పదిహేను మందిని చంపి అప్పటి వరకు దాదాపుగా పది సంవత్సరాలు గుండెలో మండుతూ లావాలా మండుతున్న పగని అప్పుడు చల్లార్చుకోవడంతో మెల్లమెల్లగా రాజకీయాలు అడుగుపెట్టాడు. కేవలం డబ్బు, పదవి, పది మందిని భయపెట్టి నిలబడటం ఇవి మాత్రమే ఈ లోకంలో బ్రతకాలంటే కావాల్సిందన్నట్లుగా అంచెలంచెలుగా ఎదుగుతూ అలా రాజకీయాల్లో కూడా ఎదుగుతూ అడ్డొచ్చిన వాళ్ళని నరుకుతూ అక్కడ ఒక మూర్ఖుడిగా, రాక్షసుడిగా అందరి గుండెల్లో భయాన్ని పుట్టించాడు నాయర్. అంత అపురూపంగా చూసుకున్న తమ్ముడు అడిగింది కేవలం ఖుషీ పాపనే. చిన్నప్పటి నుండి తమ్ముడు అడగకుండా అన్ని సమకూర్చే నాయర్కి మొదటిసారి ఒక అమ్మాయిని ఇష్టపడటం, ఆమెని తల్లి ప్రేమతో పోల్చడం కేవలం తమ్ముడు కలల్లో ఆ సంతోషమే కోరుకున్నాడు నాయర్. అలాంటి తమ్ముడిలా మంచానికే పరిమితమైతే ఆ బాధ ఎంతలా ఉంటుందో మీరే ఊహించుకోండి. నాయర్ పుట్టుకతోనే రౌడీనా లేక పరిస్థితుల వలన అనే తెలియాలి కాబట్టే చిన్నగానే చెప్పేశాను నాయర్ లైఫ్ గురించి. అతను అలా జుట్టు పట్టుకొని అడుగుతూ ఉంటే అతని మాటల్లోనే అర్థమయ్యింది అక్కడ మనిషికి ఖుషీ వల్లనే ఏదో బాధ కలిగిందని, అందుకే అంతలా ఆమెని అతను బాధ పెడుతున్నారు అని అందుకు అర్థమైంది. ఆమెకే గనక కళ్ళు కనిపిస్తే కనీసం విశాల్ మ్యాటర్లో ఏ తప్పు చేయలేదని చెప్పుకోవడానికైనా ఒక ఆప్షన్ అయినా ఉండేదేమో. పైగా విశాల్కి గొంతు వచ్చినా కూడా అసలు సూసైడ్ రోజు ఏం జరిగిందన్నది తెలిసే ఉండేది. కానీ ఒక్కసారి కూడా చూడని నాయర్ని, అతని గొంతుని ఆమె ఎలా గుర్తుపడుతుంది? అందుకే అతని మాటల్లో కాఠిన్యం మాత్రమే అర్థమయ్యి అంత నొప్పిలో కూడా నాయర్కి రెండు చేతులు కలిపి దండం పెడుతూ, మీరు అసలు ఎవరికి చూసి ఎవరనుకుంటున్నారు? నాకు అర్థం కావడం లేదు. మాది అసలు ఇక్కడ ఊరే కాదు. మా నాన్న అమ్మ కూడా సాధారణ ఎంప్లాయీస్. నాకు తెలిసి నాకు నేనుగా చిన్న చీమకు కూడా అపకారం చేయను. అలాంటిది మీరు ఏకంగా పెద్ద పెద్ద నిందలే వేసేస్తున్నారు. అసలు నేను ఎవరిని లవ్ చేయలేదు. అలాంటప్పుడు ఎలా అండి నా వల్ల ఒక మనిషి ప్రాణం పోతుంది? ఎలా అండి నా వల్ల మీరు బాధపడతారు? పోనీ ఎవరైనా నా మీద మీకు కంప్లైంట్ ఇచ్చారా? లేదా నేనే చేశానని చెప్పారా? అసలు నాకేమీ తెలియని దానికి మీరు నన్ను ఎలా అండి బాధ్యురాలు చేస్తారు? ప్లీజ్ అండి, ఒక్కసారి ఏమైందో నాకు చెప్పండి. అసలు నేనేం చేశానో నాకు చెప్పండి అని అంటూ ఏడుస్తూనే అతనికి రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ, అన్ని రోజులు స్పృహ లేకుండా ఉండడం, పైగా అంత జర్నీ, దానికి తోడు గర్భవతి, ఇప్పుడు తన మైండ్ కూడా స్ట్రెయిన్ అవ్వడంతో ఏడుస్తూనే మాట్లాడుతూనే అక్కడే విశాల్ మీద పడిపోయింది ఖుషీ పాప. అన్నయ్య అడుగుతున్న మాటలన్నీ వినపడుతున్నా కూడా అసలు వాటి ఖుషీకి ఏం సంబంధమో అర్థం కాక తను పడిపోయే రోజు ఏం జరిగి ఉంటుందని గుర్తు చేసుకోవడానికి ఒక్కొక్కటిగా స్టెప్ బై స్టెప్ అన్ని థింక్ చేస్తున్న విశాల్కి ఆమె కళ్ళలో నీళ్లు, ఆమె గుండెల్లో నిండిన ఆవేదన అంతా కలిసి అతని కళ్ళల్లో నీళ్లు రప్పిస్తే ఆమెని కలిసి పిలవాలి అని చాలా అంటే చాలా ట్రై చేస్తూ అతనిలో అతనే ఫైట్ చేస్తూ ఉండగానే నాయర్ మాటలకి పెల్లుబుకిన ఆవేదన అంతా బయటపెట్టి విశాల్ మీదనే స్పృహ పడిపోయింది ఖుషీ పాప. కంటి ముందు ప్రేమించిన ప్రాణం అలా నిర్జీవంగా పడిపోయి ఉంటే కనీసం ఆమె కన్నీళ్లు తుడవడానికి కూడా చేతులు రాక పిచ్చిగా అనిపించింది విశాల్కి. తను ఎంతో ప్రేమించి ఆరాధించిన ఖుషీతో తన అన్న అలా బిహేవ్ చేయడం చూస్తున్న విశాల్కి గుండెల్లో బాధ పెరిగిపోతూ ఉంటే ఆమెని అన్న నుంచి విడిపించి అసలు నిజం ఇది అని చెప్పాలని తన మనసులో ఉన్నా కూడా శరీరం సహకరించకపోవడంతో మొట్టమొదటిసారిగా తన మీద తనకే విపరీతమైన కోపం వచ్చింది విశాల్కి. ఆ కోపంతోనే ఎర్రబడ్డ కళ్ళతోనే తన అన్నవైపు చూస్తున్న విశాల్ని నాయర్ అది చూసి కళ్ళల్లోని కోపాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకుంటూ, అదిగా చూడు, నువ్వు నా తమ్ముడికి చేసిన మోసం తలుచుకుంటూ నిన్ను ఎంత కోపంగా చూస్తున్నాడో నువ్వే చూడు అని అంటూ మళ్ళీ ఖుషి జుట్టు పట్టుకొని గట్టిగా విశాల్ మీద నెట్టేశాడు నాయర్. అక్కడ ఉన్నది విశాల్ అని తెలియని ఖుషి పాప వెక్కి వెక్కి ఏడుస్తూ నిస్సహాయంగా నిలబడిపోతే ఆమెను అలా చూస్తున్న విశాల్ మనసులోని దుఃఖానికి అంతే లేకుండా పోయింది. విశాల్ కళ్ళల్లో నుంచి నీళ్లు కారడం గమనించిన నాయర్, ఏడవకు విశాల్, నువ్వు ఇది చేసిన మోసానికి నీ కళ్ళని నేను వదలచడం నాకు ఇష్టం లేదు. అసలు నిన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చిన దీన్ని చచ్చే వరకు రోజుకొకలా నరకం చూపిస్తూ నీకు చేసిన తప్పుకి నేను ప్రతీకారం తీర్చుకుంటానంటూ తన మనుషుల్ని చూసి దీన్ని లాక్కెళ్ళి మన ఫామ్ హౌస్లో పడేయండి, ముందు దీని కళ్ళకు ఆపరేషన్ చేయించి ఆ తర్వాత నరకం అంటే ఏంటో చూపిద్దాం. అందరూ నేను చెప్పేది బాగా గుర్తుపెట్టుకోండి. అది ఉండే గదిలోకి గాలి వెలుతురు కూడా పడకుండా అసలు సమయం ఏంటో కూడా తెలియకుండా ఉండేలా కట్టుదిట్టం చేయండి. దీని కళ్ళకి మనిషి కాదు కదా, కనీసం చిన్న పురుగు కూడా కనపడటానికి వీల్లేదు. అలా అని ఒకేసారి ఈ చచ్చిపోను కూడదు. రోజు మూడు పూటలా తిండి పెట్టండి, నీళ్లు ఇవ్వండి, కానీ నేను ఎందుకు బ్రతుకుతున్నానా అని తను క్షణక్షణం ఏడుస్తూ దాని జీవితం మీద దానికే విరక్తి పుట్టేలా చెయ్యాలి. ఒంటరిగా తన గోడు వినేవాడే లేక క్షణక్షణం కుమిలి కుమిలి ఏడుస్తూ జీవితాన్ని వెళ్ళదీయాలి. అది చూసి నేను మా తమ్ముడు ఇద్దరం కూడా సంతోషపడాలి అని రాక్షసంగా నవ్వుతూ ఖుషిని జుట్టు పట్టుకుని తన మనుషుల మీదకి నెట్టేశాడు. తమ బాస్ చెప్పింది పాటించడమే తమ కర్తవ్యం అన్నట్టుగా సరే అంటూ తలూపి ఖుషిని తీసుకుని అక్కడి నుంచి ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు నాయర్ మనుషులు. అసలు యువన్ ఎక్కడున్నాడు, ఖుషి పాప ఎలా ఉందో తెలియక పిచ్చి పట్టినట్టుగా అయిపోయింది శౌర్య పరిస్థితి. ఒక పక్క వీళ్ళ కోసం వెతుకుతూనే మరో పక్క తమ బిజినెస్ని కూడా చూసుకుంటూ నేత్ర కోసం టైం అనేది లేనంతగా బిజీ అయిపోయాడు శౌర్య. ఇక్కడ నేత్ర కూడా శౌర్యతో మాట్లాడదామన్నా సమయం దొరక్క అసలు ఖుషి ఏమైపోయిందో అన్న జాడలేక లోలోపలే మదన పడిపోతూ ఉంది. అక్కడ నాయర్ మనుషులు కూడా తన బాస్ చెప్పినట్టుగా ఖుషీని ఒక చీకటి గదిలో బంధించి గాలి వెలుతురు కూడా తగలకుండా మనిషి నీడ కూడా ఆమె మీద పడకుండా కట్టుదిట్టం చేశారు. ఆ మరునాడే నాయర్ అనుకున్నట్టుగా ఖుషీకి కళ్ళు తెప్పించడానికి హాస్పిటల్లో జాయిన్ చేసి మేజర్ ఆపరేషన్ కూడా చేయించి మరీ ఖుషీకి కళ్ళు వచ్చేలా చేశాడు నాయర్. అప్పుడే నాయర్కి ఖుషీ కడుపుతో ఉందనే విషయం కూడా తెలిసింది. అయినా సరే ఆమె మీద జాలి అనేది చూపకుండా అతను అనుకున్నట్లుగానే ఆమెని ఒక చీకటి గదిలోనే బంధించి మూడు పూటలా తిండి పెడుతూ మనిషి అనేవాడు తన కంటికి కనపడకుండా చూసుకుంటున్నాడు. ఆపరేషన్ తర్వాత ఒక్కసారి కూడా మళ్ళీ ఆమెను విశాల్ దగ్గరికి తీసుకెళ్ళలేదు. ఒకవేళ అలా తీసుకెళ్ళుంటే అయినా అసలు విషయం నాయర్కి తెలిసేదేమో, కానీ ఆ అవకాశం కూడా ఖుషీకి ఇవ్వకుండా ఒంటరిగా బంధించి నరకం చూపిస్తూ ఉన్నాడు నాయర్. తన కడుపులో ఉన్న బేబీ గురించి తెలిసాక తమ బేబీని యువన్కి చూపించాలని, అతని కళ్ళల్లో ఆనందం చూడాలని నిర్ణయించుకుంది మన ఖుషీ పాప. ఎందుకంటే ముందు అతనే తన మొదటి బిడ్డను చంపేశాడని తెలియదు కదా. రేపు ఫ్యూచర్లో ఆ విషయం తెలిసాక ఏం చేస్తుందో కానీ ఇప్పుడు మాత్రం ఇలా ఫిక్స్ అయిపోయింది. అందుకే ఇలా నాయర్ చేతిలో నరకయాత్రను అనుభవిస్తూ ఎప్పటికైనా యువన్ని నేను చేరకపోతానా, తన బిడ్డని యువన్కి అందించకపోతానా అన్న ఆశతోనే చచ్చిపోకుండా ఉండటానికి తన బిడ్డని కూడా ఆరోగ్యంగా ఈ భూమి మీదకు తీసుకురావాలి అని ఇష్టం లేకపోయినా టైం టు టైం తను వాళ్ళు పంపిన ఫుడ్ని తింటూ యువన్ రాక కోసమే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తుంది ఖుషి. ఇలా శౌర్య సెర్చింగ్లో నాయర్ రివేజ్ ప్లాన్స్తో ఖుషి ఎదురు చూపులతో విశాల్ నిస్సహాయతతో ఏడు నెలలు గడిచిపోయింది. ఈ ఏడు నెలలుగా యువన్ ఎక్కడికి వెళ్ళిపోయాడో, అసలు యువన్ కోసం ఖుషీ కోసం వెతికి వెతికి అలసిపోయిన శౌర్యకి నేత్ర మాట్లాడుతున్న ఫోన్ కాల్లో ఉన్న వ్యక్తి మాటలు తిరిగి ప్రాణం పోశాయి. అసలు ఏమైందంటే ఒక పక్క బిజినెస్, మరో పక్క యువన్ ఖుషీల కోసం వెతుకుతూ కంటి మీద కునుకు లేకుండా ఉన్న శౌర్య ఒకరోజు యువన్ ఖుషీల గురించి ఆలోచిస్తూ ఉండగా సంజయ్ ఇండియాలో ఖుషీ ఫేస్ చేసిన ప్రాబ్లం గురించి చెప్పడం స్ట్రైక్ అయ్యింది. ఒకవేళ ఖుషీని ఎవరైనా ఇండియా తీసుకెళ్ళిపోయి ఉంటారా అన్న థాట్ వచ్చేసరికి వెంటనే పరుగు పరుగున నేత్ర దగ్గరికి వెళ్ళాడు శౌర్య. తను వచ్చేసరికి బెడ్ మీద దిగులుగా కూర్చొని కనిపించిన నేత్రని చూస్తూ ఆమె దగ్గరికి వెళ్ళి నేత్ర అని పిలిచాడు శౌర్య. ఆ మాటలకు తలెత్తి అతని వైపే చూడగానే ఖుషీకి ఏమైనా హామ్ చేసే మనుషులు ఇక్కడ కానీ ఇండియాలో కానీ ఎవరైనా ఉన్నారా అని అడిగాడు సూటిగా. శౌర్య క్వశ్చన్ వినగానే నేత్ర ఏమీ అర్థం కానట్టుగా అయోమయంగా చూస్తూ అతని వైపు అలాగే ఉండిపోతే ఆమె దగ్గరకు తీసుకొని తన కళ్ళలోకి చూస్తూ, నేను నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు టెన్స్ అవ్వకంటూ ఖుషీ కోసం సెర్చ్ చేస్తున్న తన మనుషులు ఆమె హాస్పిటల్లో ఉందని కాల్ చేసి చెప్పడం, ఖుషీ గురించిన ఇన్ఫర్మేషన్ తెలియగానే తను హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ స్టాఫ్ తను వచ్చే ముందే ఎవరో వచ్చి ఖుషీని డిశ్చార్జ్ చేసి తీసుకెళ్లిపోయారని చెప్పడం మొత్తం కూడా పూసగుచ్చినట్టుగా నేత్రకి చెప్పాడు శౌర్య. శౌర్య చెప్పిందంతా వినగానే కంగారుగా అతని వైపు చూస్తూ, రేయ్ తాడిగా, ఏంటి నువ్వు చెప్పేది? ఖుషీ హాస్పిటల్లో ఉండడం ఏంటి? అసలు దానికి ఏమైంది అని అడిగింది నేత్ర. నాకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ తెలియదు నేత్ర, బట్ ఖుషీ గురించి సెర్చింగ్ కోసం తిరుగుతున్న నా మనుషులకి తను హాస్పిటల్లో ఉందన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలిసింది. వెంటనే ఆ విషయం నాకు చెప్పారు. నేను తన కోసం అక్కడికి వెళ్ళేసరికి ఎవరో తనని డిశ్చార్జ్ చేయించి తీసుకెళ్లిపోయారట అన్నాడు శౌర్య. కానీ కానీ ఖుషి ఇక్కడ నేను సంజయ్ తప్ప తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. అలాంటి తను హాస్పిటల్లో అడ్మిట్ అయితే మాకు ఇన్ఫర్మేషన్ రావాలి. అలా రాకపోగా మేము కూడా కాకుండా తనని హాస్పిటల్ నుంచి ఎవరు డిశ్చార్జ్ చేసి తీసుకెళ్తారు? అసలు వాళ్ళ ఖుషి ఎలా తెలుసు అని అయోమయంగా ఉన్న నేత్ర ఆలోచన డిస్టర్బ్ చేస్తూ ఆమె ఫోన్ రింగ్ అయింది. ఆ ఫోన్ రింగ్కి ఇద్దరు తలతిప్పి ఫోన్ వైపు చూడగానే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మహి అన్న నేమ్ చూసి శౌర్య కళ్ళు అనుమానంతో చిన్నవైతే నేత్ర కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. వెంటనే మహి కాల్ లిఫ్ట్ చేస్తూ, హలో అన్నయ్య, ఎలా ఉన్నావు నువ్వు అని అడుగుతున్న నేత్ర మాటలు విని, నేను బావున్నాను నేత్ర, ఖుషి ఎక్కడా అని ఒకంత గట్టిగానే అడిగాడు మహి. మహి అలా అడగగానే ఏడుపు తన్నుకొచ్చింది నేత్రకి. వెంటనే కాల్లోనే పెద్దగా ఏడుస్తూ, ఖుషి ఖుషి కనిపించడం లేదు, సెవెన్ మంత్స్ నుంచి వెతుకుతూనే ఉన్నాను, కానీ తన ఆచూకీ మాత్రం తెలియట్లేదు అంది నేత్ర. అది విన్న మహి కోపంగా, అక్కడ అంత జరుగుతుంటే నాకు ఒక్క మాట కూడా చెప్పాలనిపించలేదు నేత్ర నీకు అని అంటూ, సరే అయ్యిందేదో అయిపోయింది, నువ్వు వెంటనే బయలుదేరి ఇండియా వచ్చేయి, ఖుషి ఇండియాలోనే ఉందన్నాడు. అతని మాటలకు ఆశ్చర్యపోతూ, ఏంటి ట్వింకిల్ ఇండియాలోనే ఉందా? తను తను అసలు ఇండియా ఎలా వచ్చింది, ఎవరు తీసుకొచ్చారని అడిగింది నేత్ర కంగారుగా. నేత్ర మాటల ద్వారా మహి నేత్ర ఖుషీలకు బాగా క్లోజ్ అని అర్థమవుతుంటే జాగ్రత్తగా వాళ్ళ కాన్వర్జేషన్ని వింటున్న శౌర్యకి ఖుషి ఇండియాలోనే ఉందన్న మాట వినపడగానే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవగా ఇంకా అతను ఏం చెప్తాడన్నట్టుగా మహి మాటల మీద ఫోకస్ పెట్టాడు శౌర్య. అవన్నీ నాకు తెలియదు నేత్ర, నేను ఒక బిజినెస్ డీల్ గురించి మినిస్టర్ నాయర్ని కలవడానికి కాల్ చేశాను. అప్పుడు అతను ఫామ్ హౌస్లో ఉన్నానని చెప్పడంతో అక్కడికి వెళ్ళిన నాకు అనుకోకుండా ఒక చీకటి గదిలో ఎవరో లేడీ కనపడింది. ఆమె ఎవరా ఏంటా అని నేను చూశాను. తను ఎవరో కాదు, మన ఖుషీనే. వెంటనే నేను నాయర్ని ఖుషీ గురించి అడుగుదామని అనుకున్నాను. కానీ అతను ఎంత డేంజరస్ పర్సనో, ఎలాంటి వ్యక్తో నాకు బాగా తెలుసు. ఇప్పుడు నేను కనుక ఖుషీ గురించి ఇన్ఫర్మేషన్ అడిగితే డౌట్ రేజ్ అయ్యి తనని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోవచ్చు. అందుకే నేను నాయర్ని ఏమీ అడగకుండా నేను వెళ్ళిన పని పూర్తి చేసుకొని తిరిగి వచ్చేసాను. అసలు ఏం జరిగిందో ఏంటో కనుక్కుందామని నీకు కాల్ చేశాను అన్నాడు మహి. అది వినగానే ఈ నాయర్ ఎవరు, అతనికి నా చెల్లెలతో ఏం పని, ఎందుకు తనని కిడ్నాప్ చేశాడని నేత్ర అడుగుతుంటే అవన్నీ ఖుషీనే మనకు చెప్పగలదు నేత్ర, అందుకే నువ్వు వెంటనే బయలుదేరి ఇండియాకి వచ్చేయ్, ఈలోగా నాయర్ నుంచి ఏమైనా డీటెయిల్స్ తెలుస్తాయేమో చూస్తాను అంటూ కాల్ కట్ చేస్తాడు మహి. మహి అలా కాల్ కట్ చేయగానే, రే తాడి విన్నావుగా, చెల్లి ఇండియాలో ఉందట, పదరా మనం కూడా ఇండియాకి వెళ్దాం, వాడెవడో ఏంటో చెల్లిని ఏం చేస్తాడని భయంగా ఉంది అంది నేత్ర. అప్పటికే మహి మాటల గురించి ఆలోచిస్తున్న శౌర్య కంగారు పడుతున్న నేత్ర మాటలు తలతిప్పి ఆమెను చూస్తూ పైకి మాత్రం వెళ్దాం నేత్ర, ఈరోజే మనం ఇండియాకి స్టార్ట్ అవుదాం, అక్కడ తేల్చాల్సిన లెక్కలు కూడా చాలా ఉన్నాయని ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతోంది, కాబట్టి తప్పకుండా వెళ్దాం అని అంటూ లోపల మాత్రం నా అనుమానం నిజమైతే యువన్ కూడా ఇండియాలోనే ఉండి ఉంటాడా? అసలు ఇప్పటి వరకు ఈ మహిగాడిని నేను ఎందుకు మర్చిపోయాను, అసలు అలా ఎలా మర్చిపోయాను, వాళ్ళ నాన్నని చంపాడని యువన్ని ఒకవేళ మహియే తీసుకెళ్ళి ఉండవచ్చా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోయాడు శౌర్య. కథ ఇంకా ఉంది. మొత్తానికి ఖుషీ పాప ఎక్కడుందో శౌర్యకి తెలిసిపోయింది. మరి నాయర్ ఏమైనా తక్కువ మనిషా? కాదు కదా. మరి నాయర్ లాంటి పవర్ఫుల్ మ్యాన్ని శౌర్య ఢీకొనగలడా? లేదా నాయర్ లాంటి వాళ్ళకి కరెక్ట్ సమాధానం ఇవ్వవలసిన నా కరెక్ట్ మొగుడు ఎవరంటారు? మన యువన్ బాబే కదా. మరి ఇంతకీ శౌర్య అనుమానిస్తున్నట్టు యువన్ ఇండియాలోనే ఉన్నాడా? అసలు యువన్కి యాక్సిడెంట్ చేయించింది ఎవరు? యువన్ ఈ ఏడు నెలలుగా ఎక్కడ ఉన్నాడు? మరి యువన్ని చంపాలనుకున్నది ఎవరు? విశాల్ తన అన్న చేస్తున్న అరాచకాలని తట్టుకోలేకపోతున్నాడు తను ప్రేమించిన ఖుషీ విషయంలో. మరి విశాల్ ఇప్పటికైనా తన ఆరోగ్య విషయంలో కుదుటపడేలా చేసుకుని ఖుషీని కాపాడతాడా? మరి మన యువన్ బాబు ఎక్కడా? యువన్ బాబు ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ. బాబు యువన్ ఎక్కడున్నావు నాయనా, త్వరగా వచ్చేసేయ్. సో ఫ్రెండ్స్, మీరందరూ ఎదురు చూస్తున్నట్టుగా యువన్ త్వరలోనే రాబోతున్నాడు, అది కూడా ఒక ధమాకాతో. సో ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.